Hello everyone, welcome back to our Lucky Honey channel. ఇదైతే cooking vlog అండి. సో ఈరోజు guttivankaya curry చేద్దామని స్టార్ట్ చేసాము. సో దానికోసం ఒక 3 ఆనియన్స్ని అలాగే ఒక 4 పచ్చిమిర్చిని ఇలా చాప్ చేసుకోవాలి. అందులో కొద్దిగా 1 tablespoon ginger garlic paste, అలాగే టేస్ట్కి సరిపడా సాల్ట్, 1 స్పూన్ ధనియా పౌడర్, హాఫ్ స్పూన్ జీరా పౌడర్, టీ స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్ కారము యాడ్ చేసుకుని మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. హ్యాండ్తో మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు గుత్తి వంకాయల్ని నీట్గా క్లీన్ చేసుకుని కట్ చేసుకోవాలి. ఏదన్నా పురుగులు ఏదన్నా ఉన్నాయని చూసుకుంటూ మనం కట్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. కర్రీ అంటే చాలా ఇష్టము. మనం ఎలా చేస్తామో ప్రాసెస్ చూపిస్తాను కదా. ఇది ఎన్ని రోజులైనా సరే అలానే ఉంటుంది అనమాట. ఎందుకంటే కొంచెం ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ వేసుకుంటాం కదా, సో ఫ్రై లాగా చేసుకుంటాం అనమాట. సో పాడవదు, ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. నేనైతే 4-5 డేస్ ఉంటే తినేస్తాను అనమాట. ఎందుకంటే అంత ఇష్టం నాకు వెజిటబుల్లో. ఈ వెజిటబుల్ అంటే నాకు చాలా ఇష్టం, గుత్తి వంకాయ ఇష్టం. సో వీటి కట్ చేసుకున్నాం కదా, అందులోకి మనం మిక్చర్ ఉంది కదా పక్కన పెట్టుకున్న మిక్చరు స్టఫింగ్ చేయాలి. వంకాయలు మొత్తాన్ని కూడా మంచిగా స్టఫింగ్ చేసుకోవాలి. ఇక్కడ చూపిస్తున్నాం కదా, అలాగే మనం కట్ చేసిన వంకాయ సైజ్కి ఎంత మిక్చర్ అనేది పడుతుందో అంత కూడా ఆ బ్రింజాల్లోకి స్టఫ్ చేయాలన్నమాట. బయట ఏదన్నా ఎక్స్ట్రా మిక్చర్ అనేది ఉంటే దాన్ని మొత్తాన్ని కూడా తీసేసేయాలి. స్టఫింగ్ అనేది మంచిగా చేసుకుంటే ఆ లోపల కూడా మంచిగా కుక్ అవుతుంది అనమాట, దాంతో మిక్చర్తో పాటు. సో ఇప్పుడు ఒక బాండీలో ఆయిల్ ప్రీ హీట్ చేసుకోవాలన్నమాట ఆయిల్తో పాటు. సో ఆయిల్ హీట్ అయ్యాక ఈ వంకాయలు మొత్తాన్ని కూడా దానిలో వేసేసి మొత్తం కూడా రోస్ట్ చేసుకోవాలి, మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆల్ సైడ్స్ కుక్ అయ్యేలాగా చూసుకోవాలి. మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉండాలి, ఎందుకంటే ఒకే సైడు కుక్ అయిపోతుంది కదా. సో మనకి ఈక్వల్గా అన్ని సైడ్స్ కుక్ అవ్వాలి కదా, సో అందుకే మధ్య మధ్యలో టర్న్ చేసుకుంటూ ఉండాలి. సో కుక్ అయిన వాటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి కదా. సో ఇప్పుడైతే మనము మూత పెట్టేసి కుక్ చేసుకుంటున్నాము. ఇదిగోండి చూడండి, మూత పెట్టి కుక్ చేసిన తర్వాత వంకాయలు చూడండి ఎంత సాఫ్ట్ అయిపోయాయో, లోపల కూడా మంచిగా కుక్ అయిందనమాట. మనం మిక్స్ చేసేటప్పుడు కూడా చాలా కేర్ఫుల్గా మిక్స్ చేయాలి, ఎందుకంటే బ్రింజాల్ అనేది సాఫ్ట్గా వద్దు కదా, సో విరిగిపోకుండా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడైతే మనం వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాము. వీటిని ఇప్పుడు మనం పక్కన పెట్టేసుకుందాము. మనకి మిక్చర్ మిగులుతుంది కదా, సో రిమైనింగ్ మిక్చర్ మొత్తాన్ని కూడా అదే ప్యాన్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ సాఫ్ట్ అయ్యే వరకు కూడా కుక్ చేసుకుని అందులో కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకోవాలి. మీ టేస్ట్కు సరిపడా మీరు యాడ్ చేసుకోండి. ఇందాకైతే మనం 2 టేబుల్ స్పూన్ వేసాం కదా, ఇప్పుడు 1 టేబుల్ స్పూన్ వేసాము. సో ఇందులో కొంచెము కరివేపాకు నీట్గా క్లీన్ చేసేసుకుని వేసుకున్నాము. మనం ఇందాక కుక్ అయిపోయాయి కదా, ఆ బ్రింజాలను కూడా వేసేసుకుని వన్ బై వన్ మంచిగా వేసేసుకోవాలి. చాప్ చేసుకున్న కొత్తిమీరను చల్లేసుకుని మూత పెట్టేసి 5 to 10 minutes లో ఫ్లేమ్ మీద కుక్ చేసేసుకోవాలి. సో కుక్ చేసుకున్న తర్వాత ఎలా వచ్చిందో మీకు చూపిస్తాను. ఇదిగోండి, మంచిగా కుక్ అయిపోయింది. ఆయిల్ కూడా పైన సపరేట్ అయిపోయింది. సో ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి సర్వ్ చేసుకోవడమే. If you like this video, don't forget to like, share, subscribe to our Lucky Honey channel. Thank you for watching. Thank you all.